తుని రామకృష్ణ కాలనీ సాయిబాబా ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజలు, భజనలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో విజయవాడకు చెందిన సాయి భక్త బృందం ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలను పంచారు.
విజయవాడకు చెందిన సాయి భక్త బృందం సభ్యులు తుని పట్టణంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రామకృష్ణ కాలనీ సాయిబాబా ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులతో కలిసి భజనలు, ప్రార్థనలు చేశారు. బాబా వారికి ప్రత్యేక హారతులిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలను పంచారు. శ్రీసాయి ఆలయ కమిటీ సభ్యులు కడియం శ్రీను, కలగా శ్రీను, టేకు రమణ, నెల్లిపూడి రాజాబాబు, మానేపల్లి వీరబాబు, కాతా వీరబాబు, మాగాపు శ్రీనివాసరావు, పసుపులేటి శంకర్, సిద్ధాంతపు నరేంద్ర, పిన్నమనేడి సతీష్, పాలంకి లింగబాబు, ఎస్ శ్రీనివాస్ అధిక సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీ బ్రహ్మస్వరూపాయ నమః.
సమయమిది సంధ్యాకాంతుల వేళ ఇది, సాయిని కొలిచే సమయమిది. నీవే అల్లా, నీవే మౌలా, నీవే అల్లా, నీవే మౌలా, నీవే అల్లా, నీవే మౌలా, నీవే అల్లా, నీవే మౌలా, నీవే యేసు, నీవే నానకు, నీవే యేసు, నీవే నానకు, నీవే నీవే యేసు, నీవే నానకు, నీవే సర్వము, నీవే సకలము, నీవే.